భారతదేశంలో ఇంటికి లేదా కొత్త బండి కొన్న వాటికి నిమ్మకాయ మిర్చి ఎందుకు కట్టుతారో తెలుసా? కొన్ని సంవత్సరాలు క్రితం భారతదేశంలో ఎడ్ల బండి లేదా గుర్రపు బండి వాడేవాళ్లు. ఎంత దూరం వెళ్ళాలి అన్నా ఇవే బండ్ల మీద పోవాలి. కొన్నిసార్లు అర్ధరాత్రి అడవి మార్గంలో వెళ్ళలిసి వచ్చేది. అప్పుడు ఏదైనా పాము కాటేస్తే ఎలా? పాము కుడితే ఏదో పురుగు కట్టినట్టు ఉండేది. మరి కుట్టుంది పాము, పురుగు ఎలా తెలుసుకుంటారు? పాము కరిస్తే రుచి పోతది అని అంటారు. కానీ నిజానికి మొత్తానికి రుచి పోదు, కానీ వివిధ రుచి వచ్చేది. కానీ నిమ్మకాయ మిరపకాయ తింటే రుచి తేడా అర్థం అయిపోతది. దానికోసమే నిమ్మకాయ మిరపకాయ బండికి కట్టి తీసుకెళ్లారు. వాళ్ళకి సందేహం వచ్చినప్పుడు మిరపకాయ తింటారు. మరి వాటిని ఇంటికి ఎందుకు కట్టుతరు తెలుసా? నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్, మిరపకాయలో కాప్సైసిన్ ఉంటది. అవి రెండు పురుగులకు పడదు. పురుగులు ఇంట్లోకి రకుంటా అవి కట్టుతారు.